సార్, మా మదర్కి డెబ్బై సంవత్సరాలు, సింగిల్ పర్సన్కి న్యూ rice card అప్లై చేయడానికి అవకాశం ఉందా? దయచేసి తెలియజేయగలరు. పిల్లలు లేని అరవై సంవత్సరాలు దాటిన వితంతువుకి రైస్ కార్డు విభజన అవుతుంది. కొడుకు కోడలు నార్మల్ స్ప్లిట్ స్ప్లిట్ విడదీయటకు అవుతున్నది. డెబ్బై సంవత్సరాల వ్యక్తి కాబట్టి పాత కార్డులను అలాగే ఉంచడం జరుగుతుంది అనమాట. ఓకేనా? మీరైతే సచివాలయంకి వెళ్ళండి, చేయడానికైతే అవకాశం ఉంది. సార్, మేము ముస్లింలు, మాకు మ్యారేజ్ అయ్యి సర్టిఫికెట్ అనేది ఖజీసా వాళ్ళు ఇచ్చారు, కానీ ఆ సర్టిఫికెట్ అనేది చెల్లదంటున్నారు సచివాలయం వాళ్ళు. ఏం చేయాలో దయచేసి వివరంగా తెలియజేయగలరు. క్రిస్టియన్ మ్యారేజ్ మరి అయితే ఏ రేషన్ కార్డుకు రిజిస్ట్రేషన్ అయిన మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు, ఇందులో నిజమెంతో తెలపగలరు. ఏదో ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ సరిపోతుంది. పెళ్లి కార్డు అయినా పెట్టి చేయవచ్చును, కానీ అక్కడ విఆర్ఓ ఎంఆర్ఓ రూల్స్ మీద ఆధారపడి ఉంది. మన రీసెంట్గా కూడా నాదెండ్ల మనోహర్ గారు కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ లేకుండా ఈ చెయ్యొచ్చు అని చెప్పేసి తెలియజేయడం జరిగిందండి. మీరు ఒకసారి సచివాలయంకి వెళ్ళినట్లుగా వాళ్ళు చెప్పడం జరుగుతుందనమాట. మా పాపకు నాలుగు సంవత్సరాలు, బాల ఆధార్ ఉన్నది, రైస్ కార్డులో ఏ యాడింగ్ అనేది చేయవచ్చా తెలియజేయగలరు. నెల రోజులైనా సరే ఆధార్ కార్డు ఉంటే యాడ్ చేయవచ్చు. సార్, రైస్ కార్డులో డోర్ నెంబర్ అనేది చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉందా తెలియజేయగలరు. రైస్ కార్డులో ఆధార్ ప్రకారంగా డేటా కానీ జెండర్ కానీ పేరు కానీ మారాలంటే ఎంప్లాయీస్ మొబైల్ యాప్లో అప్డేట్ ఈ కేవైసీ చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మారుతుంది. ఈ ఎంప్లాయ్ మొబైల్ యాప్ అనేది గ్రామ సచివాలయం స్టాఫ్కు అందుబాటులో ఉంది. సార్, రైస్ కార్డు నుండి డిలీట్ చేయడానికి డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అవసరమా? డెత్ సర్టిఫికేట్ అనేది లేదు, వేరే ఆప్షన్ ఏమైనా ఉందా దయచేసి తెలియజేయగలరు. డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండవలనండి, మరొక ఆప్షన్ అనేది లేదు. సార్, నేను నా భర్త ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నాము. మా పాప మా అమ్మ వాళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారు. మా పాపని మా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడింగ్ చేయడానికి అవకాశం ఉందా తెలియజేయగలరు. పంచాయతీ సెక్రటరీ లాగిన్లో child migration under eighteen years option అనేది ఉంది, దాని ద్వారా అప్లై చేసుకోవచ్చు. మీరు గ్రామ సచివాలయంలో ఉన్న డిజిటల్ అసిస్టెంట్ వారిని సంప్రదించండి. సార్, మా ఫ్యామిలీలో మా తమ్ముడు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీగా ఉన్నాడు. నాకు మ్యారేజ్ అయ్యింది, నాకు రేషన్ కార్డు అప్లైకి అది ప్రాబ్లం అవుతుంది అంటున్నారు సచివాలయంలో స్టాఫ్. అడిగితే మరి నేను ఏం చేయాలి? ఆరు దశల వెరిఫికేషన్లో ప్రాబ్లం ఉంది, అవుట్ సోర్సింగ్ అనేది ఉన్నది కాబట్టి న్యూ రైస్ కార్డుకు అవకాశం లేదు. సార్, నా భర్త రేషన్ కార్డులో లేరు. నా భర్త ఇంట్లో నుంచి పద్నాలుగు సంవత్సరాల క్రితం వచ్చేశారు. నాకు ఇద్దరు పిల్లలు. ఇప్పుడు నేను ఎలా రైస్ కార్డుకి అప్లై చేయాలి? మీ భర్త ఏ రేషన్ కార్డులు కూడా లేకపోతే, మీరు మీ పిల్లలు ఏ రేషన్ కార్డులో లేకపోతే ఇప్పుడు గ్రామ సచివాలయంలో కొత్త రేషన్ కార్డు అప్లై చేయడానికి అవకాశం ఉంది. ఆరో దశలో ధృవీకరణకు లోబడి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి.
సార్, మా పాపకి మ్యారేజ్ అయింది, విడిపోయారు, కానీ వాళ్ళ రేషన్ కార్డులో పేరుంది, ఎలా డిలీట్ చేయాలి సార్? డివోర్స్ స్ప్లిట్టింగ్ అనే అవకాశం ఉంది కాబట్టి డివోర్స్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. గ్రామ సచివాలయంలో కాంటాక్ట్ చేయగలరు. డివోర్స్ స్ప్లిట్టింగ్ అనేది అవకాశం ఉంది. డివోర్స్ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉంటే అది తీసుకుని గ్రామ సచివాలయంలో కాంటాక్ట్ చేస్తే ఈ స్ప్లిట్టింగ్ ద్వారా బయటకు వచ్చేవచ్చు. సార్, మా రైస్ కార్డులో నేను మా నేను మా నాన్నగారు మాత్రమే ఉన్నాం. నాకు పెళ్ళి అయింది, మాకు వేరే రైస్ కార్డు రావటం లేదు, ఎలా సార్? వాళ్ళ అత్తగారు మామగారు ఇద్దరు కూడా వా ఇద్దరు కూడా వాళ్ళ భార్య ఉన్న కార్డులో ఉంటే భర్తను వాళ్ళ అత్తమామల కార్డులో జోడించి నార్మల్ స్ప్లిట్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళ అత్తగారు మామగారు ఇద్దరు కూడా వాళ్ళ భార్య ఉన్న కార్డుల్లో ఉంటే భర్తను వాళ్ళ అత్తమామల కార్డులో జోడించి నార్మల్ స్ప్లిట్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది. మీ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారిని సంప్రదించండి. సార్, మా ఇంట్లో ప్రస్తుత ప్రస్తుతం అనేది రేషన్ కార్డులో అమ్మ, నాన్న, తమ్ముడు, నేను ఉంటాము. తమ్ముడు ప్రజెంట్ గవర్నమెంట్ ఎంప్లాయ్, మ్యారేజ్ అయ్యింది, తనకు ఒక బాబు కూడా ఉన్నాడు. నేను అన్ఎంప్లాయ్ని, మ్యారేజ్ అయింది, ఒక పాప ఉంది. ప్రస్తుతం మా రేషన్ కార్డులో ఉన్నటువంటి తమ్ముడిని తొలగించి అమ్మకి నాన్నకి ఒక రేషన్ కార్డు, నాకు మా భార్యకు ఒక రేషన్ కార్డు ఎలా అప్లై చేయాలో ప్రాసెస్ ఏమిటో తెలియజేయగలరు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు విడిగా ఎలా చేయాలని అడుగుతున్నారు. ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్ చేసుకున్న తర్వాత మాత్రమే రైస్ కార్డులో స్ప్లిట్టింగ్ అనేది అవకాశం ఉంటుందండి. ప్రజెంట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో స్ప్లిట్టింగ్ అనేది అవకాశం ఇవ్వలేదు, తొందరలో ఇచ్చే అవకాశం ఉంది. ఇచ్చిన తర్వాత సచివాలయాన్ని కాంటాక్ట్ చేయండి. మేము పక్క ఊరికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మైగ్రేట్ చేసుకున్నాం. ఇప్పుడు మేము రైస్ కార్డు అడ్రస్ మార్చుకోవాలా లేక హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారంగా అప్డేట్ అయ్యి కార్డు ప్రింట్ వస్తుందో తెలియజేయండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ను మార్చినంత మాత్రాన రైస్ కార్డు అడ్రస్ అనేవి మారదు. రైస్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవలను. సార్, రేషన్ కార్డుని పోయిన ప్రభుత్వంలో తీసేశారు. ఇప్పుడు అదే కార్డు నెంబర్ మీద రేషన్ కార్డు ఇస్తారా లేక కొత్త రేషన్ కార్డు కొత్తగా అప్లై చేయాలా తెలియజేయండి. ముందు ప్రభుత్వంలో రైస్ కార్డు ఎందుకు పోయిందో చూసుకో చూసుకునవలెను. ఇప్పటికే అదే ప్రాబ్లం కంటిన్యూ అయితే కొత్త కార్డు ఇవ్వబడదు. కొత్త కార్డు పొందుటకు ఖచ్చితంగా ఆరు దశల ధృవీకరణ అనేది పొంది ఉండాలి. మరొకసారి ఆరు దశల ధృవీకరణ అనేది తెలియజేస్తున్నాం. ఫోర్ వీలర్ బండి ఉండకూడదు, గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇంట్లో ఉండకూడదు, ఎలక్ట్రిసిటీ అనేది మూడు వందల యూనిట్ లోపు ఉండాలి, six month average, land wet అయితే మూడు ఎకరాలు, డ్రై అయితే పది ఎకరాలు, రెండు కలిసి పది ఎకరాల లోపు ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ ప్లేన్ అనేది ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు అనేది ఆ కుటుంబంలో ఉండకూడదు. Urban property thousand square feet లోపు ఉండాలి. ఇప్పుడు ఆరు దశల ధృవీకరణలో ఇబ్బంది లేకపోతే కొత్త కార్డు అనేది మంజూరు చేస్తారు, కానీ పాత నెంబర్ కాకుండా కొత్తగా రైస్ కార్డు నెంబర్ అనేది వస్తుంది.
సార్, నా ఆధార్ కార్డులో మా అమ్మ ఇంటి పేరుతో నన్ను మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీలో యాడ్ చేశారు. నాకు మా హస్బెండ్కి న్యూ కార్డు కావాలి. నా పేరు మా అమ్మ వాళ్ళ పేరుతో రేషన్ కార్డులో కూడా వస్తుంది వస్తుందా సార్? ప్లీజ్ రిప్లై ఇవ్వండి. మీకు ఏ పేరుతో కావాలనేది అప్లై చేసినప్పుడు డిజిటల్ అసిస్టెంట్ వారికి తెలియజేసినచో డిజిటల్ అసిస్టెంట్ వారు అప్లై చేసినప్పుడు మీకు కావాల్సిన విధంగా టైప్ చేస్తారు. ఒకవేళ ఫ్యూచర్లో ఆధార్లో పేరు మార్చుకున్నా సరే రైస్ కార్డు ఈకేవైసీ చేసినచో ఆధార్ కార్డులో ఉన్న విధంగా రైస్ కార్డులో పేరు మారుతుంది. సార్, ఆధార్లో మా భార్య ఇంటి పేరు మార్చాను, మా అబ్బాయి పేరు కరెక్షన్ చేశాం. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆధార్ ప్రకారంగా కరెక్ట్గా ఉన్నాయి. రైస్ కార్డులో మార్చడం ఎలా చెప్పరా సార్? రైస్ కార్డులో ఆధార్ ప్రకారంగా డే డేటా కానీ జెండర్ కానీ పేరు కానీ మారాలంటే ఎంప్లాయీ మొబైల్ యాప్లో అప్డేట్ ఈకేవైసీ చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మారుతుంది. ఈ ఎంప్లాయీ మొబైల్ యాప్ అనేది గ్రామ సచివాలయంలో స్టాఫ్కు అందుబాటులో ఉంటుంది. సార్, నా కొడుక్కి వివాహం చేశాము. మా రేషన్ కార్డులో అత్తది పేరు లేదు, కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మా ఫ్యామిలీలో ఉంది ఉన్నారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వల్ల బియ్యం కార్డు సమస్య ఉందా? అతను పన్ను చెల్లింపుదారుడు కాబట్టి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అతని పేరుని ఎలా తొలగించగలం? కొడుకు మరియు కోడలకు కొత్త కార్డు ఇస్తారా? బ్రాకెట్లో ట్యాక్స్ పేరు ఇచ్చారు. నా కోడలు నా కోడలను ఎలా చేర్చగలం? రైస్ కార్డు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు ఆరు దశల ధృవీకరణ పాస్ అయినచో రైస్ కార్డు క్యాన్సిల్ అవుతుంది, పాస్ అవ్వనచో. ఇన్కమ్ ట్యాక్స్ను లాస్ట్ గవర్నమెంట్ ఆరు దశల ధృవీకరణ నుంచి తొలగించింది తొలగించింది. ఇప్పుడు కన్సల్ట్ చేస్తారా లేదని తెలియదు ఇంకా. ఎలాగో ఇన్కమ్ ట్యాక్స్ పేయర్కి పెళ్ళి అయినది కావున హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్యని యాడ్ చేసి హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చినప్పుడు రెండు మ్యాపింగ్లు విభజించి విభజించిన ఎడల తల్లి తండ్రికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ వాళ్ళ కోడల్ని యాడ్ చేయడం అనేది కుదరదు. మా చెల్లికి పెళ్లి అయిపోయింది, ఇప్పుడు కర్ణాటక రాష్ట్రంలో ఉంది, డిలీట్ చేసే ఆప్షన్ ఉందా? రైస్ కార్డ్ డిలీట్ చేయాలంటే డెత్ అయినప్పుడు మాత్రమే చేయగలం. మరి ఏ ఇతర కారణాల వల్ల రైస్ కార్డు నుంచి తొలగించడానికి కుదరదు. రేషన్ కార్డులో తెలియని వ్యక్తి యాడ్ అయితే తొలగించడం ఎలా? తెలియని వ్యక్తి రైస్ కార్డులో చేరడానికి అవకాశం లేదు. రైస్ కార్డులో ఒక పర్సన్ యాడ్ చేయాలంటే ఖచ్చితంగా కార్డులో ఉన్న వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేయాలి. మరియు కార్డులో యాడ్ చేయవలసిన పర్సన్ కూడా ఈకేవైసీ చేయవలెను. ఒకవేళ పేరు కరెక్ట్గా ఉండి ఆధార్ రాంగ్ ఉన్న ఎడల సరైన ఆధార్ నెంబర్ని యాడ్ చేసుకోవడానికి change of wrong Aadhaar seeding అనేది ఆప్షన్ కలదు. దాని ద్వారా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సార్, మా రేషన్ కార్డులో అత్తయ్య గారు, నేను, మా హస్బెండ్ ఉన్నాము. మా అత్తయ్యకి అరవై మూడు సంవత్సరాలు. ఇప్పుడు మేము ఇద్దరు పిల్లలు యాడ్ చేసుకుని స్ప్లిట్టింగ్ అయ్యే అవకాశం ఉందా? దయచేసి తెలియజేయగలరు. మా మామయ్య గారు లేరు, చనిపోయారు. నార్మల్ స్ప్లిట్ ఆప్షన్ ట్రై చేయండి. విభజన జరిగిన తర్వాత పిల్లల్ని యాడ్ చేసుకోవడం మంచిది.
సార్, నాలుగు సంవత్సరాల క్రితం మా రేషన్ కార్డు ఇన్యాక్టివ్ అయింది. ఇప్పుడు మేము కొత్త రైస్ కార్డుకి అప్లై చేసుకోవచ్చా? ఎన్బిఎం లాగిన్లో ఆరు దశల ధృవీకరణ పాస్ అయిన సో మీరు కొత్త కార్డు పొందడానికి అర్హుల అర్హులవుతారు. సార్, మేము బెంగళూరులో ఉంటాము. నా వైఫ్ అనేది ప్రజెంట్ ప్రెగ్నెంట్గా ఉన్నారు. కొన్ని కారణాల వల్ల మా సొంత ఊరికి జర్నీ చేయలేకపోతున్నాం. మాకు దగ్గరలో ఉన్న ఆంధ్రప్రదేశ్ బార్డర్కు వచ్చి అప్లై చేసుకోవచ్చా, లేదా తప్పనిసరిగా సొంత ఊరికి రావాలా తెలియజేయగలరు. ఓన్లీ rice card పొందడం కోసం అయితే మీ పర్మనెంట్ అడ్రస్ దగ్గర కార్డ్ సర్వీస్ అప్లై చేసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి ఎక్కడికైనా వెళ్ళి అప్లికేషన్ నెంబరు ఈకేవైసీ చేయించుకున్న వెసులుబాటు అయితే కలదు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ మారకుండా మీరు అనుకున్న సచివాలయంలో అప్లికేషన్ సర్వీస్ తీసుకోలేరు. ఈకేవైసీ మాత్రమే ఎక్కడైనా చేయించుకోగలరు. బ్రదర్, మా యొక్క రేషన్ కార్డులో తల్లి, కొడుకు, కోడలు మరియు మనవడు నలుగురు ఉన్నాం. తండ్రి చనిపోయాడు. ఇప్పుడు కొడుకు, కోడలు, మనవడికి రేషన్ కార్డు స్ప్లిట్ అవ్వడం అవుతుందా? నార్మల్ స్ప్లిట్ అనేది ట్రై చేయండి. కొందరికి వర్క్ అవుతుంది, కొందరికి అవ్వడం లేదు. మా కార్డులో మా అమ్మ, నాన్న, నా భార్య, తమ్ముడు ఉన్నాము. ఇందులో మా బాబును చేర్ చేర్పు చేసి నా కొత్త కార్డు విభ విభజించాలి. ఎలా చేయాలో తెలియజేయండి. ముందును బాబును చేర్చడానికి అప్లికేషన్ పెట్టి తర్వాత విభజించ విభజించడానికి అప్లికేషన్ పెట్టాలా? రెండు ఒకేసారి పెట్టవచ్చునా? కాస్త చెప్పండి. యాడింగ్ అండ్ స్ప్లిట్టింగ్ ఒకేసారి చేయలేము. ముందు కార్డు విభజన చేసుకుని కొత్తగా మీ కార్డు వచ్చిన తర్వాత మీ పిల్లల్ని జాయిన్ చేసుకోవచ్చు. ఒకవేళ బాబుకు ఐదు సంవత్సరాలు దాటించో వివిధ ప్రభుత్వ పథకాలకు రైస్ కార్డు అవసరం ఉంది కాబట్టి ముందు యాడ్ చేసుకునే ప్రిఫరెన్స్ ఇవ్వండి.